సింగపూర్ ఈ దేశానికి ఉన్న సక్సెస్ స్టోరీ మరే ఇతర దేశానికి లేదంటే మీరు నమ్మగలరా? ఒకప్పుడు ఈ సింగపూర్ ఒక కటిక పేద దేశం, కానీ నేడు ప్రపంచంలోనే ఫిఫ్త్ రిచెస్ట్ కంట్రీగా నిలిచింది. మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే సింగపూర్కి పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చింది. అంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత. దానికి ముందు వరకు కూడా సింగపూర్, మలేషియా దేశాలు కలిసి ఉండేవి, లైక్ మన ఆంధ్ర, తెలంగాణ మాదిరిగా. ఈ రెండు కలిసి ఉన్నప్పుడు ఆ దేశాన్ని మలయా అని పిలిచేవారు. కానీ ఎప్పుడైతే మలేషియా నుండి సింగపూర్ విడిపోయి స్వతంత్ర దేశంగా ఏర్పడిందో ఆ సమయంలో అనగా పంతొమ్మిది వందల అరవై ఐదులో సింగపూర్ పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది. దేశంలో అక్షరాస్యత కేవలం యాభై ఏడు పర్సెంట్ మాత్రమే ఉంది. అంటే ప్రతి వంద మందిలో సగం చదువులేని వారే ఉన్నారు. అలాగే దేశంలోని ప్రజలకు సరిగ్గా తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు ఉండేవి కావు. దాంతో ఆ సమయంలో సింగపూర్లోని ప్రజల్లో కొందరు డ్రగ్స్కి బానిసైపోతే మరికొందరు డబ్బు కోసం దొంగతనాలు, కిడ్నాప్లు, హత్యలు కూడా చేసేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే సింగపూర్ దరిద్రాన్ని, పేదరికాన్ని చూసి మలేషియా హమ్మయ్య దీన్ని వదిలించుకుని బ్రతికిపోయాం అన్నట్లుగా ఊపిరి పీల్చుకుంది. అలాంటి స్థితిలో వదిలేయబడిన ఒక పేద దేశం నేడు యాభై ఏడు సంవత్సరాలు గడిచాక అనగా ఈ రెండు వేల ఇరవై మూడులో కనుక చూసినట్లయితే యాభై ఏడు పర్సెంట్ అక్షరాస్యత కాస్త తొంభై ఎనిమిది పర్సెంట్గా మారిపోయి మోస్ట్ బిజినెస్ ఫ్రెండ్లీ కంట్రీగా నిలబడింది. ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. పూర్ కంట్రీ కాస్త వన్ ఆఫ్ the richest కంట్రీగా మారిపోయింది. అలాగే ప్రపంచంలోనే అవినీతి లేని దేశాల్లో నాలుగో స్థానంలోనూ, సేఫెస్ట్ కంట్రీ లిస్టులో ఐదో స్థానంలోనూ, ఎకనామీ పరంగా ఆసియాలోనే నాలుగో స్థానంలోనూ, ఇలా చెప్పుకుంటూ పోవాలి కానీ ప్రతి రంగంలోనూ తన సత్తా ఏంటో చూపిస్తూ ఒక తోపు దేశంగా నిలబడింది. అసలు ఇదంతా సింగపూర్ ఒక్కదానికి ఎలా సాధ్యమైంది? ఈ దేశం ఇంతలా డెవలప్ అవడానికి కారణం ఎవరు? అసలు వీరు ఫాలో అయిన ఆ స్ట్రాటజీస్ ఏంటి? ఈ విషయాలనే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, సో ఎండ్ వరకు మిస్ కాకండి. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. Singapore size పరంగా మన భారతదేశంతో పోలిస్తే zero point two five percent మాత్రమే ఉంటుంది. అంటే మన తెలంగాణ అంత కూడా ఉండదు. అసలు తెలంగాణ కాదు, సుమారుగా మన హైదరాబాద్ అంత సైజులో ఉంటుంది. ప్రపంచంలోని ఇరవై చిన్న దేశాల్లో సింగపూర్ కూడా ఒకటి. కానీ ప్రస్తుతం ఈ దేశం ప్రపంచ ఎకనామిక్స్ ఫ్రీడమ్ ఇండెక్స్లో టాప్లో నిలిచింది. నివాసం ఉండేందుకు, ఉద్యోగం చేయడానికి చాలా మందికి నేడు ఈ దేశం ఫస్ట్ ప్రయారిటీగా మారింది. అలాగే నేడు ఈ Singapore high standard of living తో అతిపెద్ద కమర్షియల్ సెక్టార్గా మారింది. ఈ సింగపూర్ జీరో నుండి హీరోగా ఎలా ఎదిగిందో తెలుసుకోవాలంటే కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. సింగపూర్ అనేది బ్రిటిష్ పరిపాలనా కాలంలో మలేషియాలో ఒక భాగంగా ఉండేది. ఇక సింగపూర్ అనేది India, China, South East Asia ఈ లొకేషన్లకు మధ్యలో ఉంటుంది. కనుక పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వారి ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది వారి వ్యాపార మార్గాలను ఈ ప్రాంతం గుండానే చేస్తుండేది. ఈ సమయంలోనే బ్రిటిష్ ఆఫీసర్ అయిన సర్ స్టాంఫర్డ్ రాఫెల్స్ ఈ సింగపూర్ ప్రాంతాన్ని ఆధీనంలో ఉంచుకొని దీనిని ట్యాక్స్ ఫ్రీ పోర్టుగా వాడారు. దాంతో అందరి దృష్టి ఆ సమయంలో సింగపూర్ పైన పడింది. దాంతో క్రమంగా సింగపూర్ ప్రాంతం అనేది వ్యాపారాలు చేసుకోవడానికి అనుకూలంగా మారినప్పటికీ ఇక్కడ నివసిస్తున్న ప్రజల జీవితాలనేవి సరైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకపోవడంతో మరింత అధ్వానంగా తయారయ్యాయి.
ఇక అదే సమయంలో అనగా రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ వారు ఈ ప్రాంతాలపై దాడి చేసినప్పుడు సింగపూర్ అంతా మొత్తం ధ్వంసమైపోయింది. ఆ సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం కనీసంగా కూడా సింగపూర్కి సాయం చేయలేదు, అండగా నిలవలేదు. దాంతో ఈ ప్రాంత ప్రజలకు బ్రిటిష్ వారిపై విపరీతమైన ద్వేషం మొదలైంది. కేవలం వ్యాపారం పరంగా లాభాల కోసం తమను వాడుకుంటున్నారు తప్ప ఏమాత్రం అండగా నిలవటం లేదని అర్థం చేసుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడి ప్రజల నుంచి ఒక ధైర్యవంతుడైన నేత ఉద్భవించాడు. ఆయనే లీ కుయాన్ యూ. ఆ సమయంలో అక్కడి ప్రజలకు ఇతను ఒక ఆశాజ్యోతిగా మారాడు. ఇక లీ ప్రజల కోసం పీపుల్స్ యాక్షన్ పార్టీ అనే ఒక రాజకీయ పార్టీని స్థాపించాడు. దాంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆయన మలయాకు అంటే ఇప్పటి సింగపూర్కి తొలి ప్రధానమంత్రి ఎన్నుకోబడ్డారు. కానీ ఆయన ప్రధానమంత్రి అయిన కొన్ని సంవత్సరాలకే దేశంలో జాతి మత విద్వేషాలు చోటు చేసుకున్నాయి. దాంతో నైన్త్ ఆగస్టు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో సింగపూర్, మలేషియా రెండు దేశాలుగా వేరయ్యాయి. ఈ విభజన తర్వాత సింగపూర్ దేశ పరిస్థితి చాలా ఘోరంగా తయారైంది. దేశంలో ఎనభై పర్సెంట్ కంటే ఎక్కువగా ఎకనామిక్ క్రైసిస్ చోటు చేసుకున్నాయి. ఎంప్లాయ్మెంట్ జీరోగా మారింది. ఎక్కడ చూసినా అల్లర్లు, క్రైమ్ మరియు కరప్షన్ కనిపించేవి. ఈ దుర్పరిస్థితిని చూసి లీ తమ దేశ ప్రజల్ని ఈ క్రైసిస్ నుంచి ఎలాగైనా కాపాడాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం ఆయన దేశంలో అనేక కఠినమైన పాలసీలు తీసుకొచ్చాడు. మొదట దేశంలో ఫ్రీడమ్ ఆఫ్ ఫైల్స్ ని పూర్తిగా బ్యాన్ చేశాడు. అంటే ప్రతి పౌరుడు ఇలాగే జీవించాలని కొన్ని చట్టాలను తెచ్చారు. ఇక క్రైమ్, కరప్షన్ లాంటి నేరాలు చేసే వారిపైన భయంకరమైన శిక్షలు విధించాడు. అలాగే డ్రగ్ డీలర్, డ్రగ్స్ కి బానిసైన వారిపైన కూడా కఠినంగా వ్యవహరించాడు. దేశం క్లీన్ గా ఉంచేందుకు కొత్త కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చాడు. ఇందులో భాగంగానే ఆ దేశంలో చూయింగం తినడాన్ని కూడా పూర్తిగా బ్యాన్ చేశాడు. అప్పట్లో ఆ దేశ ప్రజలకు ఈ కఠినమైన రూల్స్ నచ్చక ప్రభుత్వం పైన వ్యతిరేకత చూపారు. కానీ దేశ భవిష్యత్తు కోసం ఆ నిర్ణయాలు చాలా అవసరం కాబట్టి లీ కూడా వెనక్కి తగ్గలేదు. దాంతో ఈ రూల్స్ అన్ని అమల్లోకి వచ్చాక మెల్లమెల్లగా దేశ ప్రజలకు పాజిటివ్ రిజల్ట్స్ కనపడడం మొదలయ్యాయి. దాంతో క్రమంగా దేశ ఆర్థిక మరియు రాజకీయ పరిస్థితులు మెరుగుపడ్డాయి. ఇక ఆ తర్వాత ప్రభుత్వం తమ ఫోకస్ మొత్తాన్ని కూడా ఆ దేశంలోని హౌసింగ్ సిస్టమ్ మీద పెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఒక రిపోర్ట్ ప్రకారం అక్కడి ప్రజల్లో కేవలం ఐదు పర్సెంట్ మంది వద్ద మాత్రమే సొంత ఇల్లు ఉండేవి. దేశంలో ఎక్కువ మంది బస్తీల్లో రోడ్డు పక్కన నివసించే వాళ్ళు. ఇదంతా గమనించిన లీ ప్రజల స్థలాల్ని చాలా తక్కువ ధరకి గవర్నమెంట్ కొనేలా చట్టాన్ని తీసుకువచ్చాడు. ఆ క్రమంలో గవర్నమెంట్ పెద్ద మొత్తంలో స్థలాన్ని కొని అక్కడ నివసించడానికి తక్కువ ధరలో ఇళ్లను నిర్మించి ఇచ్చింది. అంతేకాదు, దేశ ప్రజలు ఎటువంటి సమస్యలు లేకుండా ఈ ఇండ్లను సొంతం చేసుకోవడానికి గవర్నమెంట్ ఒక కొత్త లాని కూడా పాస్ చేసింది. ఈ లా ప్రకారం ఉద్యోగులు తమ శాలరీలో ఇరవై ఐదు పర్సెంట్ శాలరీని ప్రొవిడెంట్ ఫండ్ రూపంలో జమ చేయాలి. ఉద్యోగుల ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సేవింగ్స్ కి ప్రభుత్వం ఇచ్చే మరో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డొనేషన్ ని కలిపి మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఫండ్స్ ని ప్రజలకు అందించాడు. ఈ విధంగా ప్రజలు ఇండ్లను కొనుక్కోవడం చాలా సులువుగా మారింది. ఇలా హౌసింగ్ ప్రాబ్లం సాల్వ్ చేశాక ప్రజలకు ఎంప్లాయ్మెంట్ కోసం లీ తమ దేశంలో ఇన్వెస్ట్మెంట్ చేయవలసిందిగా ఫారిన్ కంపెనీలను కోరాడు. నేచురల్ సోర్సెస్ లేకపోవడం వల్ల సింగపూర్కి మెయిన్ ఇన్కమ్ సోర్స్ గా ఎఫ్డిఐ అనగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కు మారిపోయింది. అందుకోసం నో ట్యాక్స్ పాలసీ అమలు చేశాడు.
ఈ పాలసీ ప్రకారం ఏ ఫారిన్ కంపెనీలైనా తమ దేశంలో స్టార్టింగ్ పది సంవత్సరాల వరకు ఎటువంటి ట్యాక్స్ కట్టకుండా ఆ దేశంలో వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పాలసీ అమల్లోకి వచ్చాక విదేశాల నుంచి పెద్ద పెద్ద కంపెనీలు సైతం సింగపూర్లో ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వచ్చాయి. ఆ విధంగా దేశంలో ఎంప్లాయ్మెంట్ రేటు కూడా పెరిగింది. దాంతో ఒకానొక సమయంలో జీరో ఎంప్లాయ్మెంట్తో ఉన్న ఈ దేశం కేవలం పది సంవత్సరాల్లో నిరుద్యోగం లేని దేశంగా మారింది. ఇది సింగపూర్ చరిత్రలోనే అతిపెద్ద విజయం. ఫారిన్ కంట్రీస్ ని అట్రాక్ట్ చేయడం కోసం సింగపూర్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వచ్చింది. అది ఎంతలా అంటే రెండు వేల మూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు హైయెస్ట్ ఎఫ్డిఐని అట్రాక్ట్ చేసిన కంట్రీగా నిలిచింది సింగపూర్. ఆ తర్వాత టాప్ త్రీలో మెయింటైన్ చేసుకుంటూ వచ్చింది. ఇక సింపుల్ ట్యాక్స్ సిస్టమ్లు, ఫారిన్ ఇన్వెస్టర్స్ కి అప్పు ఇవ్వడం, high quality real estate and political stability ఉండటంతో సింగపూర్ యొక్క ఎఫ్డిఐ ఎప్పుడూ తగ్గకుండా టాప్లో ఉంటూ వచ్చింది. మరోవైపు దేశంలో ఎంప్లాయ్మెంట్ పెరగటం వల్ల అవినీతి కూడా పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉండటంతో, పైగా ఎక్కువగా డబ్బులు సంపాదించడం కోసం ఉద్యోగులు కరప్షన్ ఎక్కువగా చేస్తారని గమనించిన లీ ఆ దేశ గవర్నమెంట్ ఆ దేశ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి కరప్షన్ చేసే ఛాన్స్ లేకుండా వాళ్లకు పెద్ద మొత్తంలో జీతాలు ఇచ్చేవాడు. ఇంత శాలరీస్ ఇచ్చాక కూడా ఎవరైనా కరప్షన్ కి పాల్పడితే వారికి చాలా కఠినంగా శిక్షలు విధించేవాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా అధికారి లంచం తీసుకుని దొరికితే ఆ దేశంలో డైరెక్ట్ గా ఉరిశిక్ష విధిస్తారు. ఇలాంటి ఎన్నో కఠిన శిక్షల్ని అమల్లోకి తీసుకొచ్చారు. అందుకే ఇప్పుడు ఈ దేశం ప్రపంచంలోనే అతి తక్కువ అవినీతి ఉన్న దేశాల్లో నాలుగో స్థానంలో ఉంది. ఇక సింగపూర్ యొక్క డెవలప్మెంట్కి ఇంకొక మెయిన్ రీజన్ ఎడ్యుకేషన్. ఒక కంట్రీ డెవలప్గా అండ్ రిచ్గా అవ్వాలంటే ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్. ఎంత తక్కువ ట్యాక్స్తో ఫారిన్ కంపెనీస్ని అట్రాక్ట్ చేసినా కూడా ఎడ్యుకేషన్ అండ్ టెక్నికల్ నాలెడ్జ్ లేకపోతే ఆ కంపెనీస్ సింగపూర్ ప్రజల్ని పనిలో పెట్టుకోలేవు. ఇది basic common point. So F D I ఎంత హైలో ఉన్నా గానీ అది సింగపూర్ గ్రోత్కి హెల్ప్ అవదు. ఈ పాయింట్ని దృష్టిలో పెట్టుకుని లీ గవర్నమెంట్ ద్వారా ఎడ్యుకేషన్ డెవలప్ చేయడం కోసం మొదటి నుంచి ప్రయత్నం చేస్తూనే వచ్చాడు. ఇందులో భాగంగానే గవర్నమెంట్ తమ బడ్జెట్లో ఎక్కువ శాతం విద్యా వ్యవస్థను ఇంప్రూవ్ చేయడానికి ఇన్వెస్ట్ చేసింది. పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ అందించడం కోసం పెద్ద పెద్ద స్కూల్స్, కాలేజెస్ నిర్మించింది. ఇలా యాభై సంవత్సరాలుగా ఎడ్యుకేషన్ సిస్టమ్ని డెవలప్ చేసుకుంటూ వచ్చి ఈ రోజు ప్రపంచంలోనే బెస్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ లో ఒకటిగా సింగపూర్ మారిపోయింది. ఈ విధంగా లీ తీసుకున్న ఎన్నో నిర్ణయాలు చేసిన ఉత్తమ ప్రయత్నాల వల్ల సింగపూర్ డెవలప్మెంట్ అనేది చాలా వేగంగా జరిగి నేడు ఈ దేశాన్ని ఈ స్థాయికి తీసుకువచ్చింది. ఇవే కాకుండా లీ రాబోయే తరాలకు అవసరమయ్యే ప్రతి సెక్టార్ని డెవలప్ చేయడం స్టార్ట్ చేశారు. మొత్తంగా చెప్పాలంటే లీ శిథిలావస్థలో ఉన్న సింగపూర్ని తన కఠిన నిర్ణయాలతో, అలుపెరగని కృషితో ఎవరు ఊహించని గొప్ప స్థాయికి తీసుకొచ్చాడు. ఇలా సింగపూర్ అనేది దీనస్థితి నుంచి గొప్ప స్థాయికి ఎదగడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు కొత్త విషయం తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. అండ్ మీ అందరికీ ఒక ప్రశ్న, మన భారతదేశం తర్వాత మీకు నచ్చిన మరొక కంట్రీ ఏమిటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ ఇక నుంచి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరు మనవి.
Thank you for watching. Have a good day.
Singapore nineteen hundreds లో ఒక రోజంతా ఒక మనిషి ఈ సింగపూర్ లో పనిచేస్తే వాళ్ళకి వచ్చే ఆదాయం ఒక రొట్టె ముక్క మాత్రమే. అలాంటిది రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఐదుగురులో ఒక మనిషి కోటీశ్వరుడిగా ఉన్నాడు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఇండియా ఇండిపెండెన్స్ కంట్రీగా అవతరించింది. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో సింగపూర్ తన తాను ఇండిపెండెంట్ కంట్రీగా అనౌన్స్ చేసుకుంది. మనకంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఒక కంట్రీగా ఎవాల్వ్ అయిన సింగపూర్ ఇప్పుడు ప్రజెంట్ ఆల్ ఓవర్ వరల్డ్ లోనే సెకండ్ రిచెస్ట్ కంట్రీగా ఎలా ఎదిగింది. ఈ రోజు నాకు సింగపూర్ మీద ఎక్సైట్మెంట్ గా అనిపించిన కొన్ని విషయాలతో పాటు అసలు సింగపూర్ ఇంతలా ఎలా డెవలప్ అయిందన్న విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ సింగపూర్ ఇండోనేషియాకి మధ్యలో ఉన్న ఈ సీ రూట్ ఏదైతే ఉందో దీన్ని మలక్కా స్ట్రీట్ అంటారు. సెవెంత్ సెంచరీలో దపుంతశ్రీ అనే ఒక రాజు ఈ ఏరియాని కంట్రోల్ చేసుకుంటూ ఉండేవాడు. కంట్రోల్ అంటే ఏం లేదు, ఈ ఏరియా నుంచి ఏదైనా షిప్స్ అవి వెళ్తుంటే వాటి మీద ట్యాక్స్ అవి తీసుకుని అక్కడ ఆ ఏరియాని తన కంట్రోల్లో ఉంచుకునేవాడు. రోజులు గడిచే కొద్దీ దపుంతశ్రీ నుంచి రాజ్ కుమార్ సంగ్నీలా అని చెప్పి ఇంకొక రాజు హ్యాండ్ ఓవర్ లోకి ఈ ప్లేస్ వెళ్ళిపోయింది. ఒక రోజు ఈ రాజ్ కుమార్ సంగ్నీలా అనే రాజు తన బొట్టలతో కలిసి అడవిలో తిరుగుతుంటే తనకి ఒక ఐలాండ్ కనిపించింది. రాజుకి క్యూరియాసిటీ ఎక్కువైపోయి తన బొట్టలను తీసుకుని ఆ ఐలాండ్ లో ఏముందో చూడడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ తనకి ఒక విచిత్రమైన జంతువు కనిపించింది. రాజు అదే ఫస్ట్ టైం ఆ విచిత్రమైన జంతువుని చూడటం. రాజు ఏంటి ఆ జంతువు అని చెప్పి తన బొట్టలను అడిగాడు. వాళ్ళు దాని పేరు సింగా అని చెప్పారు. అప్పటి నుంచి ఆ రాజు ఆ ప్లేస్ ని సింగపూర్ అని పిలవడం మొదలు పెట్టాడు. కాలక్రమేణా ఈ ఐలాండ్ కి సింగపూర్ అనే పేరు పర్మనెంట్ అయిపోయింది. పదహారో శతాబ్దం వచ్చేసరికి వెస్ట్ కంట్రీస్ ప్రపంచయాత్ర చేయడం మొదలుపెట్టాయి. బ్రిటిష్, పోర్చుగీస్ ఇంకా డచ్ వాళ్ళు ప్రపంచం మీద ట్రేడ్ పేరుతో దండయాత్ర చేయడం మొదలు పెట్టారు. అందులో భాగంగానే ఏషియన్ కంట్రీస్ ని కూడా one by one hand over చేసుకుంటూ వచ్చారు. ఆ టైంలో పోర్చుగీస్ వాళ్ళు ఈ మలక్కా స్ట్రీట్ ట్రేడ్ కి చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అని ముందే ఫైండ్ అవుట్ చేసి అక్కడ చిన్న చిన్న పోర్ట్స్ అనేవి కట్టడం మొదలు పెట్టారు. కట్టడమే కాదు, ఆ రూట్ నుంచి ఏ షిప్ వెళ్ళినా దానికి ట్యాక్స్ తీసుకోవడం, ఆ షిప్లకి ఏదైనా రిపేర్ వస్తే దానికి మెయింటెనెన్స్ చేయడం, ఇలాంటి కొన్ని విషయాలు చేస్తూ కొంచెం అక్కడ డబ్బులు అరేంజ్ చేయడం మొదలు పెట్టారు వాళ్ళు. ఇది చూసిన Dutch East India Company Portuguese వాళ్ళ మీద యుద్ధం చేసి ఆ ప్లేస్ ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఎయిటీన్ నైన్టీన్ వచ్చేసరికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈ ప్లేస్ మీద కన్ను పడింది. కానీ వీళ్ళు డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీతో ఫైట్ చేయకుండా సింగపూర్ అనే ప్లేస్ లో అప్పుడు షా అని చెప్పి ఒక రాజు పరిపాలించేవాడు. ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆ షా అనే రాజుకి ఒక ఎనిమిది వేల స్పానిష్ డాలర్స్ ఇచ్చేసి ఈ సింగపూర్ ప్లేస్ అనేది ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కంట్రోల్లోకి తెచ్చుకుంది. ఈ బ్రిటిష్ ఇండియా సింగపూర్ ని కంట్రోల్లో తీసుకోవడమే కాదు, అక్కడ చాలా ఇంపార్టెంట్ గా పోర్ట్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం మొదలుపెట్టింది. ఆల్రెడీ ఆ ప్లేస్ లో వెళ్లే షిప్లన్నిటికీ Dutch East India Company tax తీసుకుని ఆ షిప్లకి మెయింటెనెన్స్ ఇంకా రిపేర్లు చేయడంతో British East India Company ports అన్ని కూడా చాలా ఖాళీగా ఉండేవి. ఇలా కాదని చెప్పి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక కొత్త రూల్ ని పాస్ చేసింది. సింగపూర్ పోర్ట్ లో ఎవరైతే షిప్ పెట్టుకుంటారో వాళ్ళకి జీరో ట్యాక్స్ అని చెప్పేసి. ఈ దెబ్బతో సింగపూర్ పోర్ట్స్ అన్ని ఖాళీ లేకుండా మొత్తం ఫిల్ అయిపోయాయి. అంతేకాకుండా ఈ పోర్టుకు సంబంధించిన ఎక్స్పెండిచర్ ని బ్రిటిష్ వాళ్ళు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండేవారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈ సింగపూర్ పోర్ట్స్ వల్ల లాస్ రావడం మొదలైంది. ఎందుకంటే ఇక్కడ వచ్చే షిప్పులకి వీళ్ళు ట్యాక్స్ అది తీసుకోకుండా ఫ్రీ అనౌన్స్ చేయడం వల్ల.
ఇంకా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ లాస్ ని మేము బేర్ చేయలేమని చెప్పి సింగపూర్ ప్లేస్ ని వదిలేద్దాం అనే ఒక స్టేజ్ కి వచ్చేసింది. ఎయిటీన్ సిక్స్టీ నైన్ లో ఈజిప్ట్ లో సూయజ్ కెనాల్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. అదే టైంలో ప్రపంచం మొత్తం ఈ మలక్కా స్ట్రీట్ ని ఒక్కసారిగా చూడడం మొదలైంది. ఈ మలక్కా స్ట్రీట్ యొక్క ఇంపార్టెన్స్ ప్రపంచం మొత్తానికి తెలియడం స్టార్ట్ అయింది. ఈ సూయజ్ కెనాల్ ఇంకా మలక్కా స్ట్రీట్ ద్వారా ట్రేడ్ చేయడం వల్ల మొత్తం ఈ షిప్పులన్నిటికీ ఒక ఏడు వేల కిలోమీటర్లు డిస్టెన్స్ తగ్గడం మొదలైంది. అంతే, ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈ సింగపూర్ పోర్ట్స్ వల్ల కొంచెం కొంచెం ఆదాయం రావటం మొదలైంది. అంతా నార్మల్ గా సెట్ అవుతుంది అన్న టైంలో నైన్టీన్ థర్టీ నైన్ లో సెకండ్ వరల్డ్ వార్ అనేది స్టార్ట్ అయింది. నైన్టీన్ ఫార్టీ టూ లో వరల్డ్ వార్ అనేది చాలా పీక్ స్టేజ్ లో ఉన్న టైంలో బ్రిటిష్ కి ఆపోజిట్ గా ఉన్న జపాన్ ఈ సింగపూర్ మీద దాడి చేసి ఈ సింగపూర్ మొత్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది. హ్యాండ్ ఓవర్ చేసుకోవడమే కాదు, ఒక వెయ్యి మంది వరకు బ్రిటిష్ సోల్జర్స్ ని నిర్దాక్షిణ్యంగా చంపేసింది కూడా. ఇంకా నైన్టీన్ ఫార్టీ ఫైవ్ లో అమెరికా జపాన్ మీద రెండు న్యూక్లియర్ బాంబులు వేయడం వల్ల జపాన్ అనేది తెల్ల జెండా ఊపేసి తను హ్యాండ్ ఓవర్ చేసుకున్న ప్లేస్లన్నింటినీ వదిలేసింది. ఈ ప్రపంచ యుద్ధాల వల్ల బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఇంకా డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ చాలా నష్టపోయారు. అదే ఉద్దేశంతో ఈ ఏషియన్ కంట్రీస్ లో ఇంక మేము ఉండలేం, మేము మా కంట్రీస్కి వెళ్ళిపోతాం, ఈ లోపు మీరు ఎలక్షన్స్ అనేవి పెట్టుకోండి, మిమ్మల్ని మీరు పాలించుకునేటట్టు రెడీ అవ్వండి అని చెప్పేశారు. ఇలా చెప్పిన తర్వాత సింగపూర్ లో నైన్టీన్ ఫిఫ్టీ నైన్ లో ఫస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్స్ అనేవి జరిగినాయి. ఈ ఎలక్షన్ లో మొత్తం యాభై ఒక్క సీట్లకు గాను నలభై మూడు సీట్లు పీపుల్స్ యాక్షన్ పార్టీ అనే ఒక పార్టీ విన్ అయింది. ఇదే టైంలో సింగపూర్ తలరాతను మార్చే ఒక నాయకుడు సింగపూర్ కి దొరికాడు. అతని పేరు లీ కువాన్ యూ. ఈ పీపుల్స్ యాక్షన్ పార్టీ ఏదైతే ఉందో ఇది యాక్చువల్ గా ఒక కమ్యూనిస్ట్ పార్టీ. కానీ ఈ కమ్యూనిస్ట్ పార్టీ వీళ్ళు తీసుకున్న సిద్ధాంతాలు ఎలా ఉన్నాయంటే ఏ కమ్యూనిస్ట్ దేశం కూడా వీళ్ళు తీసుకొచ్చిన రిఫార్మ్స్ తీసుకురాలేదు, ఇంత డెవలప్మెంట్ ని వాళ్ళు చేయలేదు కూడా. సింగపూర్ లో ఫస్ట్ నుంచి కూడా ఈ పోర్ట్ అండ్ షిప్పింగ్ కల్చర్ ఎక్కువ ఉండడం వల్ల చుట్టుపక్కల దేశాల నుంచి ఇక్కడ షిప్పింగ్ పనులు చేయడానికి చాలా మంది లేబర్ వచ్చేవారు. నైన్టీన్ సిక్స్టీస్ లో సెవెంటీ థౌసండ్ సింగపూర్ పాపులేషన్ ఉంటే అందులో ఫార్టీ పర్సెంట్ వరకు చైనా వాళ్లే ఉండేవారు. మిగతా వాళ్ళంతా ఇండియా, ఇండోనేషియా ఇంకా మలేషియా నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. అదే టైంలో ఇక్కడ మత్తు పదార్థాలు ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ చాలా ఘోరంగా జరిగేవి. క్రైమ్ రేట్ ఇంకా దొంగతనాల గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఈ లీ అనేవాడు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత వీటన్నిటితో పాటు పెద్ద ఛాలెంజ్ ఇంకొకటి ఉండేది. వీళ్ళకి వచ్చే రెవెన్యూలో ఫార్టీ పర్సెంట్ మేము మీకు సెక్యూరిటీ ఇస్తామని చెప్పి బ్రిటిష్ వాళ్ళే లాక్కు నిలిపోతుండేవారు. ఇంత జరుగుతున్నా కూడా లీ మాత్రం ఎప్పుడు వెనకడుగేయలేదు. తన దేశాన్ని ఎలా ముందుంచాలి, తన ప్రజల్ని ఎలా కాపాడుకోవాలని రాత్రి పగల్లో కష్టపడ్డాడు. అంతేకాకుండా ఈ షిప్పింగ్ అండ్ బోటింగ్ పనుల కోసం వచ్చిన పక్క దేశాల వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంతా ఒక గ్యాంగ్ ఫామ్ చేసుకుని గ్యాంగ్ లో తిరిగేవారు. ఇందులో ఒక గ్యాంగ్ కి వేరొక గ్యాంగ్ కి అసలు పడేదే కాదు, ఎప్పటికప్పుడు కొట్టుకొని చచ్చేవారు వీళ్ళంతా. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసిన లీ వీళ్ళందరినీ యునైట్ చేయాలి, కలపాలని చెప్పి కొత్త కొత్త స్కీమ్స్ ని తీసుకురావడం మొదలు పెట్టాడు. అందులో భాగంగా ఫస్ట్ హౌసింగ్ స్కీమ్ ని తీసుకుని వచ్చాడు. ఈ హౌసింగ్ స్కీమ్ ఎలా ఉంటదంటే, ఇప్పుడు దాకా వీళ్ళు ఒకే కమ్యూనిటీగా కలిసి ఉండేవారు కదా, వీళ్ళందరికీ కూడా వేరే కమ్యూనిటీ వాళ్ళతో పక్క పక్క ఇల్లులు వచ్చేటట్టు ప్లాన్ చేశాడు. అంతేకాకుండా సింగపూర్ లో సెవెంటీ పర్సెంట్ వరకు స్లమ్సే ఉండకూడదని చెప్పి ఒక హౌసింగ్ డెవలప్మెంట్ స్కీమ్ ఒకటి తీసుకుని వచ్చి ఒక బోర్డును కూడా ఎస్టాబ్లిష్ చేశాడు. ఈ హౌసింగ్ స్కీమ్ ఏదైతే ఉందో ఇది జనాల్లో లీకి మంచి పేరుని తీసుకుని వచ్చింది. అంతేకాకుండా ఈ గ్యాంగ్ వార్స్ అవి కాకుండా అక్కడ మంచిగా పీస్ఫుల్ గా అందరూ బతకడం మొదలు పెట్టారు. లీ ఇంకొక అడుగు ముందుకేసి మనందరం యునైటెడ్ గా ఉండాలంటే అందరికీ కలిసి ఒక సింబల్ ఉండాలని చెప్పి ఒక సింగపూర్ కి ఒక ఫ్లాగ్ ని డిజైన్ చేశాడు. అంతేకాకుండా ఒక జాతీయ గీతాన్ని కూడా తీసుకుని వచ్చాడు. యాక్చువల్ గా లీ ఇక్కడతో ఆపేస్తే అతనికి ఇంత పేరు వచ్చేది కాదేమో, కానీ ఇతనికి ఇంత పెద్ద పేరు రావడానికి అతను తీసుకొచ్చిన ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ అనేవి ముందు వరుసలో ఉంటాయి. అప్పటి వరకు జనాలంతా కమ్యూనిటీ వైజ్ గా వాళ్ళ గ్యాంగ్స్ ఉంటాయి కదా, ఆ గ్యాంగ్ వైజ్ గా ఎవరికి సంబంధించిన స్కూల్లో వాళ్ళు చదివించుకుంటూ ఉండేవారు. చైనా వాళ్ళు చైనా స్కూల్లోని, ఇండియా వాళ్ళు ఇండియా స్కూల్లోని, ఇండోనేషియా వాళ్ళు ఇండోనేషియా స్కూల్లోని, ఈ టైప్ లో పిల్లలందరినీ విడివిడిగా చదివించుకుని ఉండేవారు అనమాట. కానీ లీ ఏం చేశాడంటే government education must and should చేసి అప్పట్లోనే గవర్నమెంట్ స్కూల్ స్టాండర్డ్స్ ని వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ కి మ్యాచ్ అయ్యేటట్టు ప్లాన్ చేశాడు. ప్రజెంట్ సింగపూర్ లిటరసీ రేట్ ఎంతో తెలుసా? Ninety seven point six zero. సరే, ఇదంతా జరుగుతుంది కదా, బ్రిటిష్ వాళ్ళు లీకి ఇంకొక బాంబు పేల్చారు. అదేంటంటే ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ తీసుకుని సింగపూర్ కి బ్రిటిష్ వాళ్ళు సెక్యూరిటీని అరేంజ్ చేసేవారు. కానీ సింగపూర్ ని బ్రిటిష్ వాళ్ళు పూర్తిగా వదిలి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి లీతో చెప్పారనమాట. అక్కడి నుంచి లీకి టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే వరల్డ్ వార్ టూ లో జపాన్ వచ్చి సింగపూర్ మీద ఎంత గట్టిగా దాడి చేసిందో సింగపూర్ వాళ్ళందరికీ బాగా తెలుసు. బ్రిటిషర్స్ సింగపూర్ ని వదిలి వెళ్ళిపోతున్న టైంలో లీ ఏం చేశాడంటే సైమల్టేనియస్ గా మలేషియాతో మాట్లాడడం మొదలు పెట్టాడు. సింగపూర్ ని మలేషియాలో ఒక స్టేట్ గా కలిపేసుకోండి అని చెప్పేసి. చాలా మీటింగ్స్ తర్వాత మలేషియన్ గవర్నమెంట్ సింగపూర్ ని తనలో కలిపేసుకోవడానికి ఓకే చెప్పింది. కాకపోతే లీ ముందు కొన్ని కండిషన్స్ కూడా పెట్టింది. లీ కూడా అన్నిటికీ ఓకే చేశాడు. తన ప్రజల భవిష్యత్తుని తన మైండ్ లో పెట్టుకుని ఎలాంటి కండిషన్ అయినా సరే నాకు ఓకే అని చెప్పి మలేషియన్ గవర్నమెంట్ తో చెప్పాడు. ఫస్ట్ నుంచి కూడా మలేషియాలో ముస్లిం పాపులేషన్ చాలా ఎక్కువ ఉండేది. అక్కడ కమ్యూనల్ వైలేషన్స్ కూడా చాలా ఎక్కువ జరిగాయన్నమాట. ఇక్కడే లీకి కొన్ని నచ్చని విషయాలు జరగడం మొదలయ్యాయి. అవేంటంటే స్టార్టింగ్ లో లీ గ్యాంగ్ వార్స్ ని కంట్రోల్ చేశాడు కదా, ఇప్పుడు సింగపూర్ అనేది మలేషియాలో కలిసిపోయిన తర్వాత ఈ గ్యాంగ్ వార్స్ మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఈ కమ్యూనల్ వైలేషన్స్ లో లీకి central government, Malaysian central government ఏదైతే ఉందో అక్కడి నుంచి ప్రెజర్ రావడం స్టార్ట్ అయింది. ఈ మలేషియన్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరఫున లీని సపోర్ట్ చేయమని చెప్పి ఆ సెంట్రల్ గవర్నమెంట్ లో కొంతమంది లీని ప్రెజర్ చేశారు. లీ వాళ్ళకి సపోర్ట్ చేయకపోగా వాళ్ళ మీద ఎదురు తిరగడం మొదలు పెట్టాడు. అది నచ్చిన మలేషియన్ గవర్నమెంట్ లీని కొంతకాలం జైల్లో కూడా పెట్టింది. అంతేకాదు కొంతకాలానికి మలేషియన్ గవర్నమెంట్ సింగపూర్ ని మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పి డైరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. లీ కూడా ఊరుకోలేదు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో సింగపూర్ ని ఒక ఇండిపెండెంట్ కంట్రీగా అనౌన్స్ చేశాడు లీ. అప్పట్లో మలేషియన్ గవర్నమెంట్ జీడిపి ఇంకా వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చాలా బాగుండేది. దాన్ని ఛాలెంజింగ్ గా తీసుకున్న లీ ఆ మలేషియన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ జీడిపిని దాటాలని చెప్పి నైన్టీన్ సెవెంటీ వచ్చేసరికి అమెరికా ఇంకా యూరోప్ లో చాలా కంట్రీస్ తిరిగి రెండు వందల డెబ్బై మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ని సింగపూర్ లో పెట్టేటట్టు చేసుకున్నాడు. ఎట్ ఎ టైం ముప్పై రెండు వేల మందికి ఉపాధి దొరికింది ఈ దెబ్బతో. ప్రతి కంట్రీ కూడా సింగపూర్ లోనే ఫ్యాక్టరీస్ పెట్టేటట్టు కొన్ని ఆర్డర్స్ తీసుకుని వచ్చాడు లీ. జీరో టాక్సేషన్ అని, రియంబర్స్మెంట్ అని చెప్పి కంపెనీస్ ని చాలా అట్రాక్ట్ చేశాడు లీ. ఇలా రాత్రి పగళ్ళు లీ కష్టపడి సింగపూర్ ని ఈ రోజు ఈ స్టేజ్ కి తీసుకుని వచ్చాడు. లీ ఎంత కష్టపడ్డాడంటే తను రాజకీయం చేయడానికి కూడా టైం దొరికేది కాదు. ఓన్లీ దేశం, దేశంలోని ప్రజలు ఎలా డెవలప్ అవ్వాలనే రాత్రి పగళ్ళు కష్టపడి కలగన్నాడు. కలని సాకారం కూడా చేసుకున్నాడు. ఈ రోజు అంటే రెండు వేల ఇరవై ఐదులో సింగపూర్ పాస్పోర్ట్ అనేది ఎంత పవర్ఫుల్ అంటే మొత్తం నూట తొంభై దేశాలు ఉన్నాయి కదా, ఇందులో అరౌండ్ ఒక నూట యాభై దేశాల వరకు ఈ సింగపూర్ పాస్పోర్ట్ ఉంటే ఆన్ అరైవల్ వీసా ఇంకా వీసా ఫ్రీ కంట్రీస్ కూడా ఉన్నాయి. ప్రతి ఐదుగురులో ఒకళ్ళు కోటీశ్వరులుగా ఉన్నారు. అంతేకాదు అమెరికాలో ఉన్న ప్రజలు యాక్చువల్ గా ప్రపంచంలోనే హైయెస్ట్ పెయిడ్ పర్సన్స్ మాట జాబ్ శాలరీలో. వాళ్ళకంటే ఒక పాయింట్ ఈ సింగపూర్ ప్రజలు ఎక్కువే ఉన్నారు కానీ తక్కువ లేరు. సో ఈ రోజుకైతే ఇంతే గైస్. చాలా కష్టపడి ఈ వీడియో నేను ప్రిపేర్ చేశాను. మీకేమన్నా యూజ్ అయింది లేదా నచ్చింది అని అనుకుంటే జస్ట్ ఒక లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్కేసి ఇక్కడికి వచ్చేసి చివరికి వచ్చేసి ఎలా వచ్చారు?